నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్. తెలుగు tolikiranam న్యూస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ చాలా మంది సమస్యకు పరిష్కారం చూపుతుంది. మీ యొక్క సమస్యను మాకు వీడియో రూపంలో కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కు పంపించండి. మీ ద్వారా మేము ఆ సమస్యను ప్రజల్లోకి తీసుకువెళ్ళగలుగుతాం. ఇలాంటి latest news అప్డేట్ మీరు మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మన tolikiranam న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీకి మరో ముప్పు, వాతావరణ శాఖ హెచ్చరిక, ప్రజలు అప్రమత్తంపై ఈ వీడియో. వివరాలకు వెళ్తే దక్షిణ బంగాళాఖాతంలో ఈరోజు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇప్పటికే ఫెంగల్ తుఫాను ప్రభావంతో ముఖ్యంగా AP, తమిళనాడుతో సహా భారీగా వర్షాలు కురిసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క తుఫాన్ తీరం దాటడంతో రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఊపిరైతే పీల్చుకున్నారు. అయితే ఇంతలోనే మరో గండం గడగడలాడిస్తుంది. హిందూ మహాసముద్రానికి ఆనుకొని ఉన్నటువంటి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని వెదర్ డిపార్ట్మెంట్ అయితే ప్రకటించింది. ఈ యొక్క ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, ప్రస్తుతం ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల 12వ తేదీ నాటికి శ్రీలంక, తమిళనాడు తీరాలకు చేరుతుందని అంచనా వేస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేశారు. దీని ఎఫెక్ట్తో ఈ నెల 11 తేదీల్లో తమిళనాడు, ఏపీలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వారు చెప్పారు. 12వ తేదీన దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. వర్షాలు పడే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, కొన్ని సమయాల్లో పిడుగులు కూడా పడే అవకాశం ఉన్నందున ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. వర్షాలు పడుతున్న వేళ రైతులు చెట్ల కిందకు వెళ్ళొద్దని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు.